నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నా నలుగురు కవర్ అయ్యేటది. పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి Jaganmohan reddy అనంతపురం జిల్లా రామగిరి మండలంలో పర్యటిస్తూ పూనకం వచ్చినోడు మాదిరిగా అట్లే ఒళ్ళు పూనకం వచ్చేసింది ఆయనకి. అధికారం పోయినప్పటి నుండి ఎందుకో పూనకం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే పోలీసుల మీద పడతా ఉన్నాడు, ప్రజల మీద పడతాడు. రామగిరి మండలానికి పోయి ఏం మాట్లాడుతున్నాడంటే, పోలీసులను బట్టలు ఊడదీసి నిలబెడతా, పోలీసులు బట్టలు లేకుండా చేసేస్తా, పోలీసులు వాచ్మెన్ లాగున్నారు Chandrababu నాయుడికి అని చెప్పి దిగజారి మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా Jaganmohan reddyని, రామగిరి మండలంలో జరిగినటువంటి హత్య, లింగమయ్య హత్య, హత్యా రాజకీయాలు ఏ స్థాయిలోనూ ప్రోత్సహించబడవు. హత్యా రాజకీయాల్ని మేము ఏ రోజు కూడా ఎంకరేజ్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ హత్యా రాజకీయాలకు వ్యతిరేకం. కాకుంటే లింగమయ్య మర్డర్ అనేది వాళ్ళ యొక్క వ్యక్తిగత కుటుంబ గొడవల మధ్య జరిగినటువంటి హత్య. దాన్ని రాజకీయాలకు ఆపాదించి Jaganmohan reddy పూనకం వచ్చినట్టు మాట్లాడుతూ పోలీసుల మీద పడతాడు. బట్టలు ఊడదీసి నిలబెట్టేస్తాను. మాటి మాటికి ఎందుకు పోలీసుల మీద పడేది, వాళ్ళ బట్టలు ఊడదీస్తాననేది, వాచ్మ్యాన్లు అనేది ఇంత హీనంగా పోలీసుల గురించి మాట్లాడుతున్నాడు. పైగా ఇంకొక మాట అంటున్నాడు, ప్రతి కేసుకి నేను చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అవుతానంటాడు. ప్రతి కేసుకి నువ్వు చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరే కావచ్చు, కానీ మీ చిన్నాయన కేసులో నువ్వే కదా చీఫ్ అక్యూజ్డ్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడు. 2019 నుండి 2024 మధ్య రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి హత్య రాజకీయాలు, బీసీలు 300 మందిని పొట్టన పెట్టుకున్నావు, ఎస్సీలు 192 మంది, ఎస్టీలు 58 మంది, మైనారిటీలు 11 మంది, మహిళల పైన దాడులు హత్యలు 2027, tdp పార్టీ కార్యకర్తలు 79 మంది, ఎన్నికల కోడ్ సమయంలో 13 మందిని హత్య చేశావు, ఎన్నికల తర్వాత 6 మందిని హత్య చేశావు. తెలుగుదేశం పార్టీ మరియు ప్రతిపక్ష పార్టీల పైన పెట్టిన తప్పుడు కేసులు 2005, janasena కార్యకర్తల పైన 2014 కేసులు, బీజేపీ కార్యకర్తల పైన 69 కేసులు, అమరావతి రైతుల పైన 267 కేసులు, వెరసి వందలాది వేలాది కేసులు పెట్టి నువ్వు ఈరోజు పోలీసుల గురించి మాట్లాడటం, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడటం, పైగా డెమోక్రసీ అంట. ఆయన నోట్లో నుంచి డెమోక్రసీ అనే పదం రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. నీకు డెమోక్రటిక్ వాల్యూస్ ఉందా అని అడుగుతున్నాను. డెమోక్రసీ అనే పదానికి నీకు అర్థం తెలుసా అని అడుగుతున్నా. రాష్ట్రం బీహార్ మాదిరి అయిపోయిందంట. బీహార్ లాగా చేసింది ఎవరు? నువ్వే కదా.
ఈరోజు పూనకం వచ్చేసి అధికారం పోయిందనేసి బట్టలు కూడా తీసేస్తానంటే నువ్వు చేసినటువంటి హత్య రాజకీయాలకు నేను ఇప్పటికి 1000 సార్లు బట్టలు కూడా తెచ్చి కూర్చోబెట్టి ఉండాల. కాబట్టి Jaganmohan reddy, గ్రామాల్లో జరిగేటువంటి వ్యక్తిగత హత్యల్ని రాజకీయ హత్యలుగా పురమాయించి శవరాజకీయాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. శవాల్ని చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వచ్చి జై జగన్ జై జగన్ అని అర్పించుకోవడమా నీ ఉద్దేశము? అదేనా పరామర్శించడం అంటే? కాబట్టి పోలీసుల్ని ఉద్యోగస్తుల్ని కించపరిచి మాట్లాడటం అనేది నీకు తగదు. ఇప్పటికే నీకు తగిన గుణపాఠం చెప్పున్నారు, భారీ మూల్యం చెల్లించుకుంటావు. Jaganmohan reddy ఈరోజు లింగమయ్య హత్య గురించి పదే పదే మాట్లాడుతా ఉన్నాడు. మరి పుంగనూరులో రామకృష్ణ అనేటువంటి వ్యక్తిని నీ ycp మోకలు అత్యంత కిరాతకంగా చంపేస్తే ఎందుకు దాని గురించి మాట్లాడటం లేదు? ఎందుకు దాని గురించి ప్రశ్నించడం లేదు? రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి హత్యకి ycp నాయకులే మూలము. ఈరోజు లింగమయ్య హత్య ఎట్లా జరిగింది అనుకున్నావు? ycp పార్టీలో ఉన్నటువంటి పార్టీ నాయకుల మధ్య ఆధిపత్య పోరుతో లింగమయ్య హత్య జరిగింది. దానికి పరిటాల రవి గారిని దూషిస్తావు, సునీతమ్మని దూషిస్తావు, శ్రీరామని దూషిస్తావు, ఎక్కడ అంటావు, ఏమంటావు? మతిస్థిమితం లేనోడు మాదిరిగా, పూనకం వచ్చిన మాదిరిగా డెమోక్రసీ లేదు, బీహార్ అయిపోయింది, అదని ఇదని మాట్లాడి నీ యొక్క నైతిక విలువలు కోల్పోతున్నావు Jaganmohan reddy. నన్ను అడిగి ఏదైనా మంచి డాక్టర్ దగ్గర చూపించుకో, పరిస్థితి పూర్తిగా దెబ్బతిని చిప్పుపోయినట్టుండదు నీకు.